రాష్ట్రంలో గ్రూప్ నాలుగుతో పాటు వివిధ పరీక్షల్లో విజేతలుగా నెగ్గిన ఉద్యోగ పెద్దపల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఉద్యోగ నియామక పత్రాలు అందుకునే అద్భుత ఘట్టం పెద్దపల్లిలో ఆవిష్కృతం కానున్నది. సాధారణంగా కొత్తగా ఉద్యోగాల్లో చేరే వారికి నియామక పత్రాలు ఆయా జిల్లా కలెక్టర్ల నుండి లేదా హైదరాబాద్ ప్రధాన కార్యాలయం నుండి నియామక పత్రాలు అందుకుంటారు. కానీ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన, వివిధ జిల్లాలకు చెందిన వారందరినీ పెద్దపల్లికి ఆహ్వానించి ఇక్కడే తొమ్మిది వేల మందికి నియామక పత్రాలు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం విశేషం. ఈ కార్యక్రమానికి సీఎం వస్తున్న సందర్భంగా ముందస్తు పోలీసులు, రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టారు. శుక్రవారం ఇక్కడికి చేరుకున్న జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ ఇరువురు కలిసి సీఎం మీటింగ్ ప్రాంతం, helipad, V I P, general public parking, route మార్గాలను పరిశీలించారు. డిసెంబర్ నాలుగున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని కార్యక్రమంలో గ్రూప్ ఫోర్ తో పాటుగా వివిధ పరీక్షల ద్వారా రిక్రూట్ అయిన తొమ్మిది వేల మంది అభ్యర్థులకు ఉద్యోగ నియామక పత్రాలను అందజేయనున్నారు. దానిలో భాగంగా పెద్ద కల్వల్లో సీఎం సభ ఏర్పాట్లకు సంబంధించి Ramagundam police commissioner M Srinivas I P S I G, Peddapalli జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్షతో కలిసి సభ వేదిక ప్రాంతం, స్టేజ్ ఏర్పాటు, హెలిప్యాడ్, వీఐపీ, జనరల్ పార్కింగ్ స్థలాలు, ఎక్కడెక్కడ బ్యారికేటింగ్ ఏర్పాట్లు, ప్రజలు సభకు వచ్చే మార్గాలను సందర్శించారు. పలు ప్రాంతాల నుండి బహిరంగ సభకు వచ్చే వాహనాలకు, ప్రజలకు ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పర్యటన సజావుగా సాగేలా కట్టుదిట్టమైన ముందస్తు బందోబస్తు చర్యలు చేపట్టాలని అధికారులతో పోలీస్ కమిషనర్ చర్చించి పోలీస్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో A C P G Krishna, Peddapalli C I Praveen Kumar, Sultanabad C I Subbareddy, traffic inspector Anil Kumar, S I Lakshmanarao, మల్లేష్లు పాల్గొన్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.